Shri Ramasai Baba welfare society Kandukuri వారి అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కీర్తిశేషులు కొణిజేటి సుబ్బరత్నమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారి కుమారుడు కొణిజేటి రామకృష్ణారావు గారి సహకారంతో ఆదరణ సేవ ఫౌండేషన్ వృద్ధులాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆదరణ వృద్ధులాశ్రమం నుండి సుబ్బరత్నమ్మ గారి పవిత్రాత్మకి శాంతి చేకూరాలని భగవంతుని ప్రార్థిస్తున్నాము. అలాగే అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేసిన రామకృష్ణారావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you so much. Subbaratnamma గారి ఆశీస్సులతో పాటు భగవంతుని ఆశలు ఎల్లవేళ మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని మనసారా కోరుకుంటున్నాము. Thank you, thank you so much.